హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసినటువంటి యాన్యువల్ పాస్ గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ యాన్యువల్ పాస్ అనేది మనకి ఆగస్ట్ 15న లాంచ్ చేయడం జరుగుతుంది. ఇది NHA website నుంచి మనం దీన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. దీన్ని యాక్టివేట్ చేసుకోవాలంటే మనకి ఓన్లీ నాన్ కమర్షియల్ వెహికల్స్ మాత్రమే వర్క్ అవుతుంది. కమర్షియల్ వెహికల్స్కి అయితే ఇది వర్క్ అవ్వదు. సో ఈ యాన్యువల్ పాస్ అనేది మనకి 200 ట్రిప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ 200 ట్రిప్స్ని వాళ్ళు ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే, మనం ఒక టోల్ ప్లాజాలోకి పాస్ అవగానే ఒక ట్రిప్ కింద కౌంట్ చేస్తారు. అదేవిధంగా మనం ఆ టోల్ ప్లాజాలో మళ్ళీ రిటర్న్ వస్తే అది సెకండ్ ట్రిప్ కింద కౌంట్ చేస్తారు. అంటే మనకు ఒక టోల్ ప్లాజాలోకి వెళ్ళి వచ్చినందుకు ఒక 2 ట్రిప్స్ అనేది కౌంట్ అవుతుంది. సో ఈ విధంగా మనం 200 ట్రిప్స్ అనేది వాడుకోవచ్చు. ఒకవేళ మనకి 1 ఇయర్ లోపలే మనకి 200 ట్రిప్స్ కౌంట్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ మనం యాన్యువల్ పాస్ రీఛార్జ్ చేసుకొని మళ్ళీ 200 ట్రిప్స్ అనేది పొందవచ్చు. సో ఇంకా చూసుకున్నట్లయితే చాలామందికి ఉన్న డౌట్స్, ఇప్పుడు మనం fastag తీసుకున్న తర్వాత వేరే వెహికల్కి ఏమైనా వాడుకోవచ్చు అంటే అలా కుదరదండి. ఎందుకంటే వాళ్ళు యాన్యువల్ పాస్ ఏ వెహికల్కి ఇచ్చారో ఆ వెహికల్కే వర్క్ అవుతుంది. మనం యాన్యువల్ పాస్ యాక్టివేట్ చేసే ముందే వాళ్ళకి మనం కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి. ఆర్సీ, వెహికల్ ఫొటోసు, అలాగే fastag స్టిక్కర్ అంటించిన విండ్షీల్డ్ ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. ఈ విండ్షీల్డ్ అనేది ఆ విండ్షీల్డ్కి fastag అనేది ప్రాపర్గా అంటించి ఉంటేనే మనకి పాస్ అనేది యాక్టివేట్ అవుతుంది. వాళ్ళు ముందుగానే వెరిఫికేషన్ అయితే చేసుకుంటారు. ఒకవేళ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మనకి 2 అవర్స్లో యాక్టివేట్ అవుతుంది కదా. ఆ తర్వాత మనం తీసేసి మళ్ళీ వేరే వెహికల్కి వాడుకోవచ్చు అంటే అలా కూడా కుదరదు. ఎందుకంటే చాలా టోల్ ప్లాజాలో ఆల్రెడీ ANPR అనే సిస్టమ్ని డెవలప్ చేయడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే మనకి నంబర్ ప్లేట్ అనేది ఆటోమేటిక్గా రీడ్ అవుతుంది. టోల్ ప్లాజాలోకి ఎంట్రీ అవ్వగానే మనకి fastagతో పాటు ఆటోమేటిక్గా నెంబర్ ప్లేట్ కూడా టోల్ ప్లాజాలో రీడ్ చేసుకుంటారు, డిటెక్ట్ చేసుకుంటారు. దీని ద్వారా ఏంటంటే మనకి టోల్ ప్లాజాలో వర్క్ అవుతుంది. సో మీరు కనుక వేరే యాన్యువల్ పాస్ తీసుకొని వేరే వెహికల్కి వాడుకోవాలంటే కష్టం. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది అన్ని టోల్ ప్లాజాల్లో వర్క్ అవుతుందా అంటే అలా కాదండి. ఇది ఓన్లీ నేషనల్ హైవేకి సంబంధించిన టోల్ ప్లాజాల్లోనే వర్క్ అవుతుంది. ఇది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన టోల్ ప్లాజాల్లో అయితే ఇది వర్క్ అవ్వదు. సో అర్థమైంది కదండి. ఈ నేషనల్ హైవేస్ ఉంటాయి కదా స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి, ఆ టోల్ ప్లాజాల్లోనే మనకి పాస్ అనేది వర్క్ అవుతుంది. సో ఇంకా చాలామందికి ఉన్న డౌట్స్ ఏంటంటే, ఇప్పుడు fastag ఉంది కదా, దాన్ని వాడుకోవచ్చా లేదా తీసేసి మళ్ళీ వేరే fastag ఏమైనా మార్చుకోవాలా అనుకుంటారు. సో అలా ఏం కాదు, మీకున్న fastagని యాన్యువల్ పాస్కి యాక్టివేట్ చేస్తారు. సో దీని ద్వారా మనకి యాన్యువల్ పాస్కి 200 ట్రిప్స్ ఫ్రీగా అదే కౌంట్ ఇస్తారన్నమాట. సో చాలామంది కొత్తగా వెహికల్స్ తీసుకుంటారు కదా, వాళ్ళకి వెహికల్ నెంబర్ రాదు. సో చాసిస్ నెంబర్ పైన ఈ యాన్యువల్ పాస్ తీసుకోవచ్చు అంటే అలా కుదరదు. ఇది ఓన్లీ వెహికల్ నెంబర్ల పైనే యాన్యువల్ పాస్ అనేది యాక్టివేట్ అవుతుంది. సో చాసిస్ నెంబర్ పైన ఈ యాన్యువల్ పాస్ అనేది మనకి రాదు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది వాహన్ డేటాబేస్ ద్వారా మనం వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. వాహన్ డేటాబేస్లో ఏదైతే నాన్ కమర్షియల్ అనేది వస్తుందో వాళ్ళకి మాత్రమే ఈ యాన్యువల్ పాస్ అనేది వర్క్ అవుతుంది. నెక్స్ట్ మనకి 200 ట్రిప్స్ అని ఉంటుంది కదా, ఇది మనకి టోల్ ప్లాజా పాస్ అయిన వెంటనే మనకు ఒక మెసేజ్ అయితే వస్తుంది, రిమైనింగ్ ఎన్ని ట్రిప్స్ కౌంట్ ఉన్నాయి అనేది మనకి తెలుస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు. సో ఇంకా యాన్యువల్ పాస్కి సంబంధించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్లో మరిన్ని వీడియోలు యాన్యువల్ పాస్ సంబంధించి అలాగే fastag సంబంధించి వీడియోలు రావడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యాన్యువల్ పాస్కి సంబంధించి మరిన్ని వీడియోలు మీకు ఫ్యూచర్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you.
A mi padre.